హాయ్ హలో అండి, మనం మంచి టాపిక్ చెప్పుకుందాం. స్టోరీ అండి, సాంగత్యం ఎలా ఉండాలి. ఒకసారి ఒక వేటగాడు వేటకు వెళ్ళాడు. ఏమీ దొరకలేదు. అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నాడు. గాలి వేగం ఎక్కువగా ఉండి కొమ్మల కదలిక కారణంగా చెట్టు నీడ తక్కువ అవుతోంది. అప్పుడే అక్కడ నుండి ఒక అందమైన హంస ఎగురుతూ అక్కడికి వచ్చింది. ఎవరో పడుకున్నాడు, అతనిపై నీడ రావడం లేదు, కలత చెందుతున్నాడని, అతనిపై ఎండ వస్తోంది అని గమనించి ఆ చెట్టు యొక్క కొమ్మపై రెక్కలు తెరచి, అంటే పరచింది, రెక్కలన్నీ కూర్చుంది, పరిచి రెక్కలు కూర్చుంది. వేటగాడు ఆ హంస యొక్క నీడలో హాయిగా నిద్రపోయేలా చేసింది. కొంత సమయం తర్వాత వేటగాడు నిద్రిస్తున్నప్పుడు ఒక కాకి వచ్చి అదే కొమ్మపై కూర్చొని హంసతో మాటలు కలిపింది. ఇటు అటు చూసి ఎటువంటి ఆలోచన లేకుండా వేటగాడి మీద రెట్ట వేసి ఎగిరిపోయింది. అప్పుడు ఆ వేటగాడు లేచి ఇటు అటు కోపంగా చూసి వెంటనే విల్లు తీసి ఎదురుగా కనిపించిన హంసను కొట్టాడు. హంస కింద పడి చనిపోతూ, నేను నీకు నీడ ఇచ్చి సేవ చేశాను, నీవు నన్ను చంపావు, అందులో నా తప్పేమిటి అని అడిగింది. అప్పుడు వేటగాడు విషయం గ్రహించి ఇలా అన్నాడు, నీవు ఉన్నత కుటుంబంలో జన్మించావు, నీ ఆలోచనలు నీ శరీరంలాగే అందంగా ఉన్నాయి, నీ ఆచారాలు స్వచ్ఛమైనవి, నాకు సేవ చేయాలనే మంచి ఉద్దేశంతోనే ఉన్నావు. కానీ నీవు ఒక్క పొరపాటు చేశావు. కాకి వచ్చి నీతో కూర్చున్నప్పుడు వెంటనే నీవు ఎగిరిపోయి ఉండాల్సింది. ఆ దుష్టకాకి సాంగత్యం క్షణకాలమే అయినా నిన్ను మరణం ద్వారం వద్దకు తీసుకెళ్ళింది. అందుకే మన మహర్షులు ఎల్లప్పుడూ చెబుతుంటారు, మంచి సత్సాంగత్యంలోనే ఉండమని. చెడ్డవారితో తిరిగితే చెడు అలవాట్లు వస్తాయి. చెడ్డవారితో తిరిగితే వాడు చేసే చెడు పనులకు వాడి వెంట ఉన్న వాళ్లకు కూడా చెడు పేరు వస్తుంది. చెడ్డవాడు దొంగతనం చేస్తే వాడి పక్కన ఉన్నవాడు కూడా దొంగ పేరు వస్తుంది. అందుకే చెడ్డవాళ్లకు దూరంగా ఉండాలి. చెడ్డవాడు అంటే మసిగుడ్డ. పక్కన ఎంత మంచి గుడ్డ ఉన్నా అది ఏదో ఒక రోజు మసి అంటుతూనే ఉంటుంది. అందుకే చెడ్డవాడి పక్కన ఉండకూడదు. ఇదండి నీతి. బాగుందండి కదా? కథ నచ్చితే వీడియో లైక్ చేయండి. ఓకే, సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. Thank you all.